రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము అగ్రహారం గ్రామంలో దాచపల్లి మండలము పల్నాడు జిల్లాలో ఉన్నాము. రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూతన రకము సంవత్సరము ఇక్కడ శాంపిల్ ఇవ్వడం జరిగింది. అది ఎలా ఉంది అంటే ఎలాంటి వెస్ట్రన్ త్రిప్స్ ఎక్కువగా ఉండి తెగుళ్ళు ఎక్కువగా వచ్చి అంటే నెగిటివ్ ప్రతికూల వాతావరణ పరిస్థితులలో అత్యధిక వర్షాలు పడిన ఇలాంటి సందర్భాలలో ఎలా కాసింది, ఎలాంటి దిగుబడులు వచ్చాయి అంటే గతంలో వారు చేస్తున్న వెరైటీకి ఇప్పుడు మన రవి హైబ్రిడ్ సీడ్స్ వారి ఈ నూతన వెరైటీ ఎలా ఉంది, దాని పేరేంటి, దాని క్యారెక్టర్ ఎలా ఉన్నాయి, సైజ్ ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది పూర్తి వివరాలు మనం రైతులను మరియు గుంటూరు ఆర్ఎం అనిల్ గారిని మరియు కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ హర్ష సార్ని అడిగి తెలుసుకుందాం.
ఈ సంవత్సరమే మనం రిలీజ్ చేస్తున్న రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది యశోద, మంచి వైరస్ టాలరెన్స్, అత్యధిక దిగుబడినిచ్చే మంచి రకం.
ఇక్కడ
రౌసీడ్ ఇత్తనం ఇత్తనం బాగుందండి. యశోద ఇత్తనం బాగుంది.
ఈ నాటు రకాలకు బొబ్బరి ఎక్కువ వస్తుందండి.
ఓకే
అది బొబ్బరిని తట్టుకుంటుంది. మరి నల్లి శాతం నల్లి నల్లి ఉద్దత్త కూడా పెచ్చు.
ఓకే
అది దీనికి రెండు రోజులకు మూడు రోజులకు మందులు కొట్టాలి. ఈ నాటు రకాలు దిగుబడి ఈ రకాలు చాలా తక్కువ వచ్చిందండి ఈ ఏడు. నాటు రకాలు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
కొంచెం దగ్గర
నమస్తే అండి.
ఏ ఊరండి ఇది?
అగ్రహారం, సారంగపల్లి అగ్రహారం,
సారంగపల్లి అగ్రహారం మండలం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
దాచిపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఇప్పుడు ఇది ఏ రకం వేసావు నువ్వు?
Yashoda
Yashoda Ravi hybrid.
Yashoda. ఏ కంపెనీది? Ravi hybrid seeds వాళ్ళది కొత్త రకం యశోద అనేది వేసావు నువ్వు. ఎట్లా అనిపించింది ఈ రకం మీకు?
ఈ నలభై సెంట్లలో ఆరు గంటలకు వచ్చిందండి సంక్రాంతి ముందు ఫస్ట్ కోత.
ఫస్ట్
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాసింది.
సరే, ఈ కాపు ఇట్లా కాసింది కదా, ఇది ఎంత అయిద్దని అనుకుంటున్నారు మీరు?
ఎంత అయింది అనుకుంటున్నారు?
మనకు చెప్పని
పదిహేను పదహారు వచ్చింది.
పదిహేను పదహారు క్వింటాలు ఇప్పుడు ఉన్న కాపు అయిద్దని అనుకుంటున్నారు మీరు. ఇంతకుముందు ఒక ఆరు కోసావు అంటే నువ్వు చెప్పే ప్రకారం ఓవరాల్ గా ఎకరా లెక్క వేసుకుంటే యాభై పైన, యాభై యాభై ఐదు క్వింటాలు లెక్క వస్తుంది.
యాభై వేసుకో.
యాభై గట్టిగా కాసుద్ది. కాపు చిక్కదనమేనా?
కాపు చిక్కదనం.
తెగుళ్ళను బాగా తట్టుకుంటుందా?
బొబ్బరి ముడత అసలు రాలేదు. ఇప్పుడు మందులు పెట్టినాక ఆ ముడత వచ్చింది కానీ
మందు వదిలిపెట్టినాక చివరి నల్లి వచ్చింది కానీ బొబ్బర అనేది లేదు.
లేదు, బొబ్బరి అయితే లేదు.
బొబ్బరి ముడత కాదు ఇది,
తెగులు తెగుళ్ళు కూడా తక్కువ.
తెగుళ్ళు కూడా తెగులు కూడా లేవండి. ఐదు గంటల నలభై కేజీల్లో అరవై కేజీలు అయినాయండి.
ఐదు క్వింటాలు నలభై కేజీలు మంచి కాయలు, ఎర్రకాయలు
ఎర్రయి.
అరవై కేజీలు తాలు
అరవై కేజీలు తాలుగా అయింది వర్షం పడ్డప్పుడు కూడా.
అప్పుడు
ఆ వర్షం పడిపోతే అవి కూడా కావాలి.
ఇప్పుడు ఈ అసలు ఈ దశలో చూస్తే ఎక్కడ తాలు అనేది కనిపించట్లే.
ఇదిగోండి వేయండి, చూపించు.
అదే అదే తాలు అనేది లేదు.
ఒకళ్ళ అడుగు భాగం కూడా చూసుకో.
కలర్ కానీ కాపు తూకాలు కూడా వస్తున్నాయి
ఇదిగో
ఎక్క నాటు రకానికి మొత్తం వైట్ అయ్యేది ఏం లేదు, కింద మొదలులాగా కూడా
కదా బాగానే.
ఈ ఈ ఇరిగిపోయిన కొమ్మలి కొంచెం ఇరిగిపోయిన కొమ్మలి
ఎంత ఇది చేతులు
ఎర్రగా ఉన్నాయి. కానీ
తూకాలు బాగా వస్తున్నాయి, ముడత ఏం లేదు, కాయ కాయ కూడా ముడత లేదు, నీట్ గా ఉంది.
కాయ ముడతలేదు, ముడతలేదు, ముడతలేదు.
కలర్ కూడా మంచి కలరు.
ఇది మన ఏరియాకి బాగా సూట్ అయిద్దని అనుకుంటున్నారా?
ఇప్పుడు మా పొలానికైతే సెట్ అయింది. ఈ మధ్యలో ఎవరు వేయలేదు, నేనే నాకే ఇచ్చిండు షాంపులు, నేనే
మీ పొలానికి
నేను ఒక్కడే చేసిన మా ఊళ్ళో.
వేసిన.
ఇది మన ఏరియాకి బాగానే సూట్ అయింది. ఇప్పుడు వేరే రకాల కన్నా మంచి దిగుబడి వస్తుంది. దాచేపల్లి మండలంలో ఎక్కువగా ఏ రకాలు సాగు చేస్తూ ఉంటారు?
నాటు రకాలండి.
నాటు రకాలు ఎక్కువగా సాగు చేస్తారు, తర్వాత తేజాలు చేస్తున్నారు ఇప్పుడు దాకా.
తర్వాత తేజాలు, తేజ ఇప్పుడు దాకా.
ఇప్పుడు నాటు రకాలు నుంచి ఇప్పుడు హైబ్రిడ్స్ మారుతా ఉన్నారా?
అది నాటు రకాల తాలుగాయ, ఏరుకుళ్ళుడు,
ఎందుకు మారుతున్నారు?
నల్లి
పైపెచ్చు నల్లి కూడా ఉంటుంది.
నల్లి ఎక్కువ, నల్లి ఎక్కువ, దిగుబడులు తగ్గు తగ్గిపోతున్నాయి.
ఈ నల్లి వచ్చినా దిగుబడులు తగ్గిపోయినాయి,
నల్లి నల్లి వచ్చినాక దిగుబడులు తగ్గిపోయినాయి, అందువల్ల హైబ్రిడ్ రకాలకు మారుతున్నారు.
తగ్గిపోయినాయి. అది
హైబ్రిడ్ రకాలు అంటే నల్లిని బాగా తట్టుకోగలుగుతున్నాయి హైబ్రిడ్ రకాలు అనుకుంటున్నారు కదా. ఈ యశోద ఎట్లా తట్టుకుంది నల్లిని?
పర్లేదండి. ఐదు రోజులకు ఒక రోజు ముందు కొట్టా, ముందు కొట్టా.
ఐదు రోజులకు ఒకసారి మందు కొట్టారు, నల్లిని బాగా తట్టుకుంది. నల్లిని బాగా తట్టుకొని మంచి కాపు కాసింది.
తట్టుకోక పట్టాక ఈ కాయలు
ఈ కాయలు అందుకే కదా కాసింది అంటావు. ఇప్పుడు నలభై సెంట్లలో ముందు ఎంత కోసావు?
ఆరు క్వింటాలు,
ఆరు క్వింటాలు. ఆరు క్వింటాల్లో తాలు ఎంత అయింది?
ఆరు అరవై కేజీ
అరవై కేజీలు తాలు అయింది. ఏది మన తుఫాను తర్వాత కోసినా కూడా ఆ తుఫాను కాయలు ఉన్నాయి అప్పటికి, అంటే తాలు శాతం కూడా పెద్దగా లేదు.
పోయిన తర్వాత పోయిన తర్వాత ఉన్నాయి కాసింది కాయ.
ఈ కోతలో అసలు తాలు అనేది కనపడట్లా, ఏడన్నా పచ్చికాయ అదేలే అదేలే, అంతేగాని పండింది మటుకు తాలు లేదు.
ఇంకేదైనా పచ్చికాయ, పచ్చికాయ కోసేటప్పుడు వచ్చే పచ్చికాయ లేదు.
కాయ కూడా మంచి సాఫ్గా నదరగా ఉంది. మార్కెట్ రేటు
పదహారు వేల కొందకి కళ్ళంలో నమ్మండి. తేజాలు పద్దెనిమిది వేలు అమ్మే టైంలో
తేజ పద్దెనిమిది వేలు అమ్మే టైంలో పదహారు వేల కొంద నువ్వు కళ్ళంలో అమ్మావు.
పదహారు వేల కొందకి కళ్ళంలో నమ్మా, గుంటూరు కూడా పోలేదు.
ఓకే ఓకే ఓకే
అప్పుడు పద్దెనిమిది వేలు పడ్డట్టే
అదే
కళ్ళంలో ఉన్నాయి కాబట్టి
ఖర్చులు
కళ్ళంలో అంటే ఖర్చులు మళ్ళీ పదిహేను పదిహేను వందలు
పన్నెండు పన్నెండు పద పదిహేను వందలు కాదు లేకండి, పన్నెండు పదమూడు వందలు అయితే అండి.
పన్నెండు పదమూడు వందలు ఖర్చులు. అంటే తేజాకి దీనికి ఒక ఐదు వందలు తేడా అనుకో. అది కాటా ఎట్లా వస్తుంది? ఇది కలరు రంగు మంచి కలర్ ఉంది,
కాటాలు పర్లేదండి. కలర్ రంగు మంచి కలరే, తొడని తెలుపు, కాయ రంగు మంచిది, మంచి రంగు.
మంచి రంగు ఉంది. మన ఏరియాకి ఇది సూట్ అయింది.
మా మా భూమికి అయితే సెట్ అయింది,
మన ఏరియాకి దాచేపల్లి మండలంలో ఇది సూట్ అయింది అని చెప్పగలుగుతారు.
సూట్ అయింది, సూట్ అయింది.
మిగతా రైతులు కూడా వేసుకోమని చెప్తారు. ఓకే,
మిగతా రైతులకు చెప్పగలుగుతారండి?
చెప్పగలుగుతా చెప్పగలుగుతా.
చెప్తూ అన్నా.
కలర్ ఎలా ఉంది ఎండిన తర్వాత?
కలర్ గులాబీ రంగు కలర్ అండి, బేరగాడు నచ్చే రేటే కలరే.
అంటే నిండు రంగు
ఇప్పుడు నాలుగు కళ్ళాలు చూస్తే ఇది కళ్ళం చూస్తే వెంటనే పట్టుకుంటాడు, అట్ట బాగుంది, వాడికి
నిండు రంగు.
అంటే
ఆకర్షణీయంగా ఉంది. ఓకే,
మీరు కూడా కళ్ళం దగ్గర అమ్మారు కదండి కాయ.
మన చేలోనే ఇక అదేనండి మన చేను, బండి ఉండేది దాంట్లోనే కోసా.
ముందుకు వేస్తారండి విత్తనం? రవి హైబ్రిడ్ సీడ్స్ వారి యశోద.
యశోద ముప్పై ఆరు అంగుళాలు పెట్టుకోవాలా, మొక్కకు మొక్కకు పద్దెనిమిది పెట్టుకోవాలా.
మొక్కకు మొక్కకు.
పద్దెనిమిది అది మాకు తెలియక దగ్గరలో
అంగనాలు
పద్దెనిమిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు మార్చి రెండొంతులు అయిపోయింది.
వేసాం.
ఇంకో పది రోజుల్లో ఏప్రిల్ రాబోతా ఉంది.
నేను మందు కొట్టకుండా ఎలా అయింది.
నెల రోజులు అయిందంట మందు కొట్టకు కూడా. అయినా కానీ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో.
ఒకసారి తిరిగి వేరే చెట్లు కూడా పైకి కాపు
ఎక్కడ అసలు నువ్వు ఏ చెట్టు చూసినా చూడండి ఒకసారి, ఏ చెట్టు పట్టుకున్నా కాపు అనేది కింద నుంచి ఇదిగో ఆల్రెడీ ఆరు క్వింటాలు కోసారు కింద, అయినా కానీ కింద నుంచి అక్కడ కొయ్యని తోట ఉన్నట్టే ఉంది.
ఇంకా అటు కూడా బ్రహ్మాండంగా ఉంది.
కాకపోతే ఇది ఇది వదిలి.
ఇప్పుడు దాకా మనం చూసినటువంటి హైబ్రిడ్ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి కొత్త రకం. ఇది ఒక సన్నాలలో స- అంటే సన్నాలలో కొంచెం మంచి అంటే కొద్దిగా సైజు వచ్చే రకం, సన్నాలలో కొద్దిగా సైజు వచ్చే రకం.
బాగా సైజ్ వచ్చే రకం అండి. సన్నాలలో సైజ్ వస్తుంది. కోత కూలీలకు కానీ దిగుబడికి కానీ అన్నిటి పరంగా బాగా సూట్ అయ్యే రకం.
పది పది మంది పెట్టారండి ఖచ్చితంగా, అరవై మంది పెట్టారు.
ఈ సంవత్సరమే మనం రిలీజ్ చేస్తున్న రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది యశోద, మంచి వైరస్ టాలరెన్స్, అత్యధిక దిగుబడినిచ్చే మంచి ఆ, రకం.